హాయ్ అండి, నేను బెండకాయ రోటి చట్నీ చేశాను. అందరూ మ్యాక్సిమం కర్రీ ట్రై చేసుకుని ఉంటారు, ఫ్రై చేసి ఉంటారు. చట్నీ కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మనం ఎప్పుడైనా నోటికి టేస్టీగా తినాలి అనిపించినప్పుడు ఇలా ఒకసారి ట్రై చేసి తినండి. ప్రాసెస్లోకి వెళ్తే ముందుగా స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టి 1 స్పూన్ పచ్చిపప్పు, హాఫ్ స్పూన్ మెంతులు, హాఫ్ స్పూన్ ఆవాలు వేయించి పక్కన ఉంచుకోండి.
అదే కళాయిలో
ఆయిల్ వేసి పచ్చిమిర్చి వేసి కొంచెం వేగాక ధనియాలు కూడా వేసి వేయించి తీసి పక్కన ఉంచండి. అదే కళాయిలో మనం కట్ చేసి పెట్టుకున్న బెండకాయలు కూడా వేసి అందులోనే పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసి 5 మినిట్స్ వేయించి తీసుకుంటే సరిపోతుంది. నేను హాఫ్ కేజీ బెండకాయలు తీసుకున్నాను. ఇవన్నీ చల్లారాక ముందుగా వేయించిన ఆవాలు, మెంతులు, పచ్చిపప్పు వేసి కోర్సుగా దంచి మనం వేయించిన పచ్చిమిర్చి వేసి నానబెట్టిన చింతపండు వేసి దంచాలి. ఇందులోనే ఎల్లిపాయలు కూడా వేసి నూరుకుంటూ వేయించిన బెండకాయలు కూడా వేసి మరీ మెత్తగా కాకుండా కొంచెం కచ్చా పచ్చాగా నూరుకుంటూ మధ్య మధ్యలో నానబెట్టిన చింతపండు వాటర్ కూడా పోసి అంతా కలిసేలా నూరి ఒక బౌల్లోకి తీసుకోండి. మీరు పోపు పెట్టకుండా ఇలా డైరెక్ట్గా అయినా తినేయొచ్చు. నేను పోపు పెడుతున్నాను. కళాయిలో ఆయిల్ వేసి ఆవాలు, పచ్చిపప్పు, మినపప్పు, జీలకర్ర వేసి వేగాక ఎండుమిర్చి, కరివేపాకు, ఇంగువ వేసి కలపండి. మనం నూరిన చట్నీ కూడా వేసి కలిపి 1 మినిట్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే మన బెండకాయ రోటి చట్నీ రెడీ అయింది. ఇలా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో చెప్పండి. అలాగే నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching this video.